భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధనకర్ ఆదివారం కంది శివారులోని IIT హైదరాబాద్ కు రానున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఉపరాష్ట్రపతి పర్యటన ఏర్పాట్లను శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా IIT director BVS మూర్తితో కలిసి కంది ఐఐటీలోని హెలిపాడ్, సమావేశ స్థలంను పరిశీలించారు. ఉపరాష్ట్రపతి పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఆయా శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఉపరాష్ట్రపతి పర్యటనను విజయవంతం చేయాలని కలెక్టర్ సూచించారు. ప్రోటోకాల్ నిబంధనల ప్రకారం ఏర్పాట్లు నిర్దేశించాలన్నారు. ముఖ్యంగా వీఐపీ పార్కింగ్, ఎమర్జెన్సీ ఎగ్జిట్, helipad వద్ద భద్రతా ఏర్పాట్లు, ఐడీ కార్డుల పంపిణీ తదితర అంశాల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కలెక్టర్ వెంట అదనపు కలెక్టర్ మాధురి, అదనపు ఎస్పీ సంజీవ్ రావు, డీఎస్పీ సత్తయ్య గౌడ్, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, డిపిఓ సాయిబాబా, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.